ఈ వీడియోలో మనము రథసప్తమి పండుగను ఎందుకు జరుపుకుంటాము అని వివరిస్తాను. ఈ సంవత్సరము అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారున రథసప్తమి పండుగ మనకి వచ్చింది. మన పురాణాల ప్రకారము, ఇతిహాసాల ప్రకారము పరిశీలిస్తే సూర్యాద ఆరాధన చేయడానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రత్యక్ష దైవమైన సూర్య భగవాన్ని పూజించే పండుగని రథసప్తమి పండుగ అని అంటాము. ఈ పండుగ మన జీవితంలో చీకటిని పారద్రోలి వెలుతురుని ప్రసరింపచేస్తాడు ఆ సూర్య భగవానుడు. యాక్చువల్గా సూర్యుడు ఏడు గుర్రాల పైన అంటే ఏడు గుర్రాలు అంటే ఏడు రోజులకని అర్థము. మనకి మాఘమాసంలో సప్తమి రోజున సూర్య భగవానుడు ఏడు ఏడు గుర్రాల పైన బాధ్యతలు అధిరోహించి బాధ్యతలు చేపట్టిన రోజు అనిగా భావిస్తాము. ఈ విషయంలో లోకమంతటికి తెలియపరచడానికి బ్రాహ్మీ ముహూర్తంలో ఆకాశంలోని నక్షత్రాలను రథం ఆకారంలో కనిపిస్తాయని నమ్మకం. సూర్య భగవానుడు తన ధర్మాన్ని నిర్వర్తించడం కోసము బయలుదేరుతున్నాడు అని సూచనగా ఆయనకి ఆహ్వానం పలుకుతున్నట్టుగా ఇంటి ముందు ముగ్గులు వేస్తుంటాము. సూర్యుడికి ఇష్టమైన ఆకు జిల్లేడు ఆకు, దీనిని ఆర్కపత్రం అని కూడా అంటాము. ప్రకృతి ద్వారా మనకి కావలసిన ఆహార పదార్థాలను ఇస్తున్న సూర్యనారాయణమూర్తిని ఈ విధంగా మనము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ముఖ్యంగా తిరుమలలో స్వామివారికి రథసప్తమి వేడుకలు చాలా వైభవంగా చేస్తారు. సూర్యుడి ముందు నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణ చేయడం చాలా చాలా మంచిది. సూర్యుని దిశను అనుసరించి మనము పూజలు చేయాలి. ఎర్రటి పువ్వులంటే సూర్యభగవానుడికి చాలా ఇష్టము. సూర్యుడి బొమ్మని గీసి స్వాగతం పలకవచ్చును. కొన్ని ప్రాంతాలలో మట్టి కుండలలో పాలు పొంగిస్తారు. కొత్త బియ్యము, కొత్త బెల్లము అంటే కొత్త పంటలతో పాయసం చేసి సూర్యుడికి నివేదన ఇస్తారు. ప్రాంతాలను బట్టి మారుతుంది ఈ ఆచారాలు, సంప్రదాయాలు. ఈ రోజున మనము గాయత్రి మంత్రం పఠించడము మరియు సూర్య సహస్రనామము, ఆదిత్య హృదయము లేదా సూర్యాష్టకము పఠించడం ద్వారా మనకి సూర్యుడిని ఆరాధించడం జరుగుతుంది. ఈరోజు చాలా పవిత్రమైనదిగా మనం భావిస్తాము. అందరికీ ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching the video. ఇంకా మీకేమైనా విషయాలు తెలిస్తే please comment the below section.